మన Multi Champ ఇవాల్టి స్పెషల్ పిల్లలు పెద్దలు బాగా ఇష్టపడే ట్రెడిషనల్ మరమరాల లడ్డు. అయితే ఈ మరమరాల లడ్డుని చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీ టేస్టీగా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start.
ఈ మరమరాల లడ్డు కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులో మూడు కప్పుల వరకు మరమరాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ మరమరాలు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి మరమరాలు క్రిస్పీగా అయిన తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఏదైతే కప్పుతో మరమరాలను కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం వేసుకొని లో ఫ్లేమ్లో బెల్లాన్ని అంతటిని చక్కగా కరగనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు వంట సోడా, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ మరమరాలన్నింటినీ వేసుకొని వీటన్నిటిని బాగా ఇంకోసారి కలిపేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా బెల్లం అంతా మరమరాలకు పట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని కాస్త చల్లారాక ఉండల్లా చుట్టుకోవాలి. చూసారు కదా, కాస్త చల్లారాక ఇప్పుడు మనం చేతిని కాస్త తడి చేసుకొని, ఎందుకంటే మనకు వేడివేడిగా ఉంటాయి కదా, ఈ విధంగా తీసుకొని చక్కగా ఉండల్లా చుట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మరమరాల లడ్డుని చుట్టేసరికి చాలా ఈజీగా తయారైపోయింది కదా. అయితే మీరు కూడా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ మరమరాల లడ్డుని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే ఈ లడ్డూలు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరాయో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.